Hi guys, how are you all? ఈరోజు వచ్చేసి లీవ్కి పోదాం ఫ్రెండ్స్. ఫస్ట్ వచ్చేసి కైతానికి పోయినా ఫ్రెండ్స్. కైతానికి ఎందుకు పోయినానంటే టిఫిన్ చేసేసి కటింగ్ చేయించుకోవాలనేసి. ఎందుకు కైతానికి వచ్చినా అంటే ఫ్రెండ్స్, ఇక్కడ ఒకప్పుడు బాగుండింది ఫ్రెండ్స్. మన తెలుగు వాళ్ళు ఎక్కువ ఉంటారు కాబట్టి తెలుగు వాళ్ళకి సంబంధించిన వంటలు అవి బాగుంటాయి. బట్ కాకపోతే ఇప్పుడు బాగాలేదు. ఏదో ఉన్న కాడికి తినేసినాము. ఒక ఇడ్లీ బాగుంది అంతే, అన్నీ బాగాలేవు. కటింగ్ షాప్కి వచ్చేసి కటింగ్ చేయించేసుకొని, ఏమైనా మా రిలేటివ్స్ ఉంటే ఆమె స్నానం చేసేసి, ఆమె ఇంకా మామూలుగా అందరూ మనం పోతారు తెలిసిందే కదా కువైట్లో పలానా ఏరియా అని చెప్పేసి మాలియాకి వచ్చిన. ఇది ఉదయం చూడండి ఫ్రెండ్స్ ఎంత పలసంగా ఉందో, ఎవ్వరూ లేరు, చాలా తక్కువ మంది ఉంటారు జనాభా. మా తమ్ముడు అని కలిసేసి, మా తమ్ముడు వచ్చినాడు, మా తమ్ముడిని కలిసేసిన. ఇక్కడ ఉన్నానంటే ఇప్పుడు మా తమ్ముడే కారణం ఫ్రెండ్స్. అక్కడ బస్సులు ఆపుతాయి ఫ్రెండ్స్, ఎక్కడి నుంచి వచ్చినా కూడా అక్కడ ఆపుతాయి. ఇంకా ఈ పక్క నుంచి ఆ పక్కకు పోవడానికి అప్పుడు బ్రిడ్జ్ మీద పోవాలి, అప్పుడు బ్రిడ్జ్ లేదు, ఇప్పుడైతే బ్రిడ్జ్ ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఈ ట్యాక్సీలు అన్న వాళ్ళకి ఈ మామూలుగా ఈ ఫ్రైడే రోజే ఎక్కువ మంది వస్తారు కాబట్టి వాళ్ళకు బాగా ఇన్కమ్ జనరేట్ అయ్యేది. చూడండి ఫ్రెండ్స్ ఎన్ని ట్యాక్సీలు ఉన్నాయో. ఈ ఏరియాకు వచ్చి ఎంజాయ్ చేసేవాళ్ళు, రిలాక్స్ అయ్యేవాళ్ళు మళ్ళీ పోవాలంటే అని చెప్పేసి మళ్ళీ బ్రిడ్జి ఎక్కి అవతల పోయి ఒక్కొక్క ఏరియాకి ఒక బస్ నెంబర్ ఉంటుంది, అక్కడి నుంచి వాళ్ళ ఏరియాకి పోతారు. ఏమైనా బ్రిడ్జి దిగేసిన తర్వాత ఆల్బెస్ట్ అనే ఒక గ్యాడ్గెట్ షోరూమ్ ఉంది, అక్కడికి వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడ ఆల్రెడీ పాత వీడియోల్లో అన్నీ ఉండేటివి అన్నీ చూసినా కానీ కొత్తగా వచ్చినాయి ఫ్రెండ్స్. ఇవి ఈ కొంచెం యూనిక్గా ఉన్నాయి. స్పీకర్ వచ్చేసి కొంచెం బాగా పలసంగా వచ్చేసి 8 దినాలు ఉంది ఫ్రెండ్స్. ఇది బాగుంది చూడడానికి, మరి వాయిస్ ఎట్లా ఉంటుందో ఏమో తెలియదు, బాగుంది. ఆ సౌండ్ బార్ అవి యూనిక్గా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది ఈవినింగ్ టైం ఫ్రెండ్స్. చూడండి ఇప్పటికీ మొత్తం చెక్కింగ్ పోయింది అనుకుంటున్నారు, కానీ చెక్కింగ్ ఇంకా అట్టే ఉంది. పగులు చూడండి ఫ్రెండ్స్ ఎట్టుందో, నైట్ చూడండి అటు ఫ్రెండ్స్. చూడండి ఒక పెద్ద తిన్నాలు ఉన్నట్టుంది, ఒక జాతర, రెండు ఊర్ల జాతర జరిగితే ఎట్టుంటుందో ఆ విధంగా ఉంది ఫ్రెండ్స్. జనాభా చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉండరు. పొద్దున ఉదయం చూశాను కదా ఫ్రెండ్స్ ఫస్ట్ స్టార్టింగ్ వీడియోలో, జనాభా వచ్చి చాలా తక్కువ, చాలా పలసంగా ఉంటారు. నైట్ చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉంటారు. పైన పార్కింగ్ అనే ఒక బిల్డింగ్ ఉంది, ఏరియా నుంచి ఆడికి ఎక్కేసి ఏమైనా వీడియో షూట్ చేస్తున్నా. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఎంతమంది జనాభా ఉంటారో. అంటే ఇంకా టైం హాలిడే అయిపోయినట్టే ఫ్రెండ్స్. ఇంకో మాకు తెలిసి ఇంకొక 2-3 అవర్స్ మ్యాక్సిమం అందరు ఇంటికి వెళ్ళిపోతారు. ఇక్కడ వచ్చేసి అంతా గ్రూపు గ్రూపులు అక్కడ అంతా కట్టుకుంటారు కదా ఫ్రెండ్స్. అక్కడ వచ్చేసి వాళ్ళు ఏదో చిల్లర సంబంధించి ఏదో ఆడుకుంటా ఉంటారు అనమాట. అది ఎంత అంటే ఏదో మామూలుగా మనం చిన్నప్పుడు చెక్క బొమ్మ ఆడుకున్నట్టు ఆడుకుంటా ఉంటారు. కానీ పోలీసు వాళ్ళు వచ్చే చాలా డేంజరు. ఆ తర్వాత వచ్చేసి ఇంకా మీరు బాగా గమనిస్తే మీ అన్న పైన వచ్చేసి 2 ఫొటోస్ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, గమనించండి. చూసిన ఫోటో వచ్చేసి కువైట్ రాజు ఫ్రెండ్స్. వాళ్ళు కువైట్లో ఏ ఏరియాకి పోయినా కూడా మామూలుగా వాళ్ళ ఫొటోస్ ఉంటాయి. లైక్ ఏదైనా సూపర్ మార్కెట్ కానీ, మాల్స్ కానీ, లేదంటే చిన్న చిన్న హోటల్స్ కానీ వాళ్ళ ఫొటోస్ ఉంటాయి.
పెట్టుకోకపోతే ఏమన్నా చర్యలు తీసుకుంటారేమో అయితే నాకు తెలియదు, కానీ పెట్టుకుంటారు ఖచ్చితంగా. ఒక విధంగా మనము ఈ దేశ రాజులకి ఇచ్చే గౌరవం అనుకోవచ్చు. కానీ మన దేశంలో మాత్రము మన దేశ ప్రధానమంత్రి ఫోటో ఏ చిన్న చిన్న గల్లీలో ఉండే అంగట్లో కూడా ఉండదు. నేను చూడంగా మా ఏరియాలో అయితే లేదు ఫ్రెండ్స్. ఎక్కడన్నా ఉంటే కనుక మీరు కామెంట్ చేయండి, నేను దాన్ని ఎక్స్పోజ్ చేస్తాను. కానీ నాకు డౌట్ ఎందుకు వచ్చిందంటే, రీసెంట్గా సెంట్రల్ గవర్నమెంట్లో ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు మా దేశంలో ఉండే అన్ని రేషన్ షాపులలో ప్రధానమంత్రి ఫోటో పెట్టుకోవాలని చెప్పేసి పిలుపునిచ్చారు. మరి ఎంతవరకు అమలు అవుతుందో కూడా తెలియదు. 79 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో చేయలేని డెవలప్మెంటు ఈ 15 సంవత్సరాల్లో 2014 నుంచి జరిగింది కదా ఫ్రెండ్స్. జరిగింది ఖచ్చితంగా, అది అందరికీ తెలిసిన విషయమే. ఆయన పరిపాలన ఏ విధంగా ఉంటుంది అని అంటే ఎవరు పట్టినా కూడా హిందుత్వం అనే రీతిలో ఉండదు. కానీ ఆయన ఉద్దేశం ఏంటంటే భారతదేశంలో ఉండే భారతదేశం కోసం బాధ్యతతో, ప్రేమతో, ఒక భక్తితో, అది ఎవరైనా సరే కులమతాలకు అతీతంగా క్రిస్టియన్ కానీ ముస్లిం కానీ హిందూ కానీ వాళ్ళ కోసమే అని చెప్పేసి ఆయన తాపత్రయ పడేది. ఇతర దేశాలలో ఉన్నట్టు చాలా అగ్రెసివ్గా ఉంటేనే మన దేశం డెవలప్ అవుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ బయటకు ఇతర దేశాలకు వచ్చిన వాళ్ళకే తెలుస్తుంది ఫ్రెండ్స్ ప్రవాసీలని ఏ విధంగా ఉంటుందో. ఉదాహరణకు గల్ఫ్ కంట్రీస్లో కానీ యూరోప్ కంట్రీస్లో కానీ వాళ్ళ రిలీజియస్ మాత్రమే ఉంటారు కదా ఫ్రెండ్స్. ఇంకా ఇతర వాళ్ళు వచ్చేసి ఎక్కడే పర్మనెంట్గా ఉండిపోరు కదా. అంటే నేను చెప్పేది బై బార్న్ అనమాట. ఇక్కడ పోయి అక్కడ ఉండి అంటే వర్క్ చేసుకొని బతుకుదెరువు కోసం పోయి ఏమైనా మళ్ళీ ఎట్ట తిరిగి మన భారతదేశానికి రావాల్సిందే కదా ఎప్పటికైనా అనే అనమాట. ఒక్క మాటలో చెప్పాలంటే ఫ్రెండ్స్, మన దేశ మనకిచ్చిన పాస్పోర్ట్లో ఎటువంటి స్థానం నుంచి ఎటువంటి స్థానంకి వచ్చింది అందరికీ తెలిసిందే, వచ్చిన న్యూస్లలో చూసిన ఫ్రెండ్స్. అదొక్కటి సరిపోదు ఫ్రెండ్స్, ఎటువంటి పరిస్థితి నుంచి ఎటువంటి పరిస్థితికి వచ్చిందో మన భారతదేశ గౌరవ ప్రతిష్టలు because of only ప్రధానమంత్రి గారు Narendra Modiji. Okay friends, thanks for watching. నేను మాట్లాడిన దాంట్లో ఏదన్నా మిస్టేక్ ఉంటే కన్నా మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నేను దాన్ని రెక్టిఫై చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాను, ఇంకా ఇంప్రూవ్ అవ్వడానికి ప్రయత్నం చేస్తాను ఫ్రెండ్స్. నేను ఏ వీడియో అడగలేదు ఫ్రెండ్స్, ఈ వీడియో అడుగుతున్నా, ఎందుకు అడగాలనిపించింది. Please do subscribe friends, like and share. Thanks for watching again and stay tune. See you some other video. Thank you friends. Jai Hind, Jai Bharat.